సో నీవు పవిత్రంగా ఉంటే, మనిషి చూసినా మనిషి చూడకపోయినా, బహిరంగంగా లేక లోపల రహస్యంగా పవిత్రంగా ఉంటే దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఆయన వచ్చినప్పుడు అన్ని బయట పెడతాడు. అప్పుడు నీకు మెప్పు దేవుని వలన కలుగుతుంది. ఈ రోజున నన్ను ఎవరు పట్టించుకోరు, నాకేమీ గొప్పతనము గౌరవం రావు, నేను ఇంత పవిత్రంగా బ్రతికినా నా చూపుల్లో, నా మాటల్లో, నా ఆలోచనల్లో, నా ఉద్దేశాల్లో, నా చర్యల్లో, నా యొక్క కోరికల్లో నేను పవిత్రంగా ఉన్నా కూడా నన్ను పట్టించుకోరు. వారేమో భయంకరమైనటువంటి రహస్య పాపులు అండ్ వీరేమో బహిరంగ పాపులు, వారికే గౌరవం, వారికే ఘనత, వారికే అభినందన అని అనుకుంటే అది కొంతకాలమే, ఆవిరి వంటిది. ఉదయాన మొలిచి సాయంత్రానికి ఎండి అగ్నిలోనికి పోయే గడ్డిపోచ వంటిది అది. దాన్ని విడిచి ప్రతి వానికి దేవుడు వచ్చినప్పుడు, హృదయంలో ఆలోచనలు బయలుపరిచినప్పుడు, వారి స్థితిగతుల్ని దేవుడు అందరికీ చూపించినప్పుడు మెప్పు దేవుడి వలన కలుగుతుంది. అండ్ ఆ టైంలో అందరి అంధకార రహస్యాలు బయటకు వస్తాయి. ప్రస్తుతం రాకపోతే అండ్ చాలా మట్టుకు ప్రస్తుతమే బయటకు వచ్చేస్తాయి.